Hi students, welcome back to SK Tutorials. I'm your SK sir. చాలా రోజుల నుంచి నేను క్లాసెస్ అనేవి తీసుకోలేదు. రీసెంట్గా మనం TSLPRBకి సంబంధించి SIPCకి ఇంగ్లీష్ క్లాసెస్ అనేవి మన రాజేంద్ర ప్రసాద్ సార్ తోటి కానివ్వండి, అలాగే మ్యాథ్స్కి సంబంధించి నరేష్ సార్ తోటి కానివ్వండి కవర్ చేయిస్తూ ఉన్నాం. అలాగే జాగ్రఫీలో కూడా ఒక క్లాస్ చెప్పించడం జరిగింది అశోక్ సార్ తోటి. అయితే ఇప్పుడు మనం మెయిన్గా చూసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో venn diagrams అనేవి ఫోకస్ అవుతూ ఉన్నాయి. వాటి మీద నేను ఈరోజు మీకు ఓన్లీ బేసిక్ లెవెల్లో ఒకటే అంటే 2-3 ఎగ్జాంపుల్స్ తోటి చెప్పేస్తా. దాన్ని బేస్ చేసుకున్నారని అంటే మీకు వెన్ డయాగ్రామ్లో ఎలాంటి క్వశ్చన్ ఇచ్చినా కూడా మీరు ఖచ్చితంగా ఆన్సర్ చేయగలుగుతారు. అందుకే ఇప్పుడు రీజనింగ్కి సంబంధించి మనం ఇప్పుడు ఈ venn diagrams అనేవి నేను ఈ క్లాస్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. Okay, let's go to the topic. ఇప్పుడు venn diagrams అనేవి యాక్చువల్గా రెండు రకాలుగా ఉంటూ ఉంటాయి. మెయిన్గా 4-5 రకాలు ఉండొచ్చు, కానీ మనల్ని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బేస్ చేసుకొని అడిగేవి మెయిన్గా ఒక 2 టైప్స్ అనేవి రిపీటెడ్గా అడుగుతూ ఉన్నాడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో. వాటిని మీకు నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను, ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు టైప్స్ అనేవి మనం స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ పోదాం. అంటే రెండు టైప్స్ని ఎట్ ఏ టైం నేను మీకు బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తలేను, ఓన్లీ ఫస్ట్ టైప్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒకటి చూడండి, ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్ ఏంటి? అమ్మ. ఓకే, ఎవరు? అమ్మ. ఇదెవరు? నాన్న, తమ్ముడు, అక్క, చెల్లి. అమ్మ, నాన్న, తమ్ముడు, అక్క, చెల్లి. మరి వీళ్ళందరినీ కలిపితే ఏమంటాం? కుటుంబం అంటాం. వీళ్ళందరూ విడివిడి క్యారెక్టర్స్. ఒక కుటుంబంలో అమ్మ, నాన్న వేరే వేరే క్యారెక్టర్స్, ఓకేనా? తమ్ముడు, చెల్లి, అక్క ఇలా సో అండ్ సో ఏవనుకున్నా కూడా అవి వేరే వేరే క్యారెక్టర్స్. కానీ ఇవన్నీ కూడా ఏ గ్రూప్కు చెందుతున్నాయి అని అంటే అది కుటుంబానికి చెందుతున్నాయి. కుటుంబానికి చెందుతున్నాయి అంటే ఏ గ్రూపుకు చెందుతున్నాయి అనేది తెలిపినప్పుడు ఆ గ్రూపుకు సంబంధించిన వాటిని లోపడుంచాలి. ఇవన్నీ కూడా ఒకే గ్రూప్కు సంబంధించినవి కాబట్టి ఆ గ్రూప్ మెయిన్ హెడ్ ఏదైతే ఉంటుందో క్యారెక్టర్ అనేది దాన్ని పెద్దగా రాసుకోవాలి, మిగతా అన్ని లోపడేసుకోవాలి. ఇది మెయిన్ సింపుల్గా ఉండేటువంటి బేసిక్ ఫామ్. ఇంకొక ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు. ఓకేనా? డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, ఇవి చెప్పండి మీరు. డాక్టర్ వేరే క్యారెక్టరా, లాయర్లు కూడా వేరే క్యారెక్టరా, ఇంజనీర్లు కూడా వేరే క్యారెక్టర్. అట్లాంటప్పుడు దీనికి venn diagram డ్రా చేయండి అని మిమ్మల్ని అడిగితే మీరు ఏం చేయాలనండి? ఒకటి డాక్టర్లు, రెండు లాయర్లు, మూడు ఇంజనీర్లు.
అంతే, అయిపోయింది, సంబంధం లేదు ఈడి వరకే. నెక్స్ట్ క్వశ్చన్ ఒకటి ఎగ్జాంపుల్ మళ్ళీ మీకు చెప్తున్నాను. బెండకాయలు, దోసకాయలు, కూరగాయలు అండి. ఓకేనా? బెండకాయలు రాస్తున్నా చూడండి, బెండకాయలు, దోసకాయలు, కూరగాయలు, కూరగాయలు, ఇవన్నీ ఎగ్జాంపుల్స్ అండి. మళ్ళీ మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ కూడా చూద్దాం. ఇక్కడ మనకు కామన్గా ఏమన్నా ఉన్నాయా అని అంటే బెండకాయ అనేది ఒక కూరగాయ, దోసకాయ అనేది ఒక కూరగాయ, కూరగాయలు అని అంటున్నా. అంటే ఈ రెండు కూడా దేనికి సంబంధించినవి? కూరగాయలకు సంబంధించింది. బట్ విడివిడిగా ఈ రెండు కూడా సపరేట్ కాబట్టి ఏం చేయాలి? బెండకాయ ఒక సర్కిల్ డ్రా చేయండి. ఓకేనా? దోసకాయ ఒక సర్కిల్ డ్రా చేయండి. అండ్ ఇక్కడ ఈ రెండు కూడా కూరగాయలకు సంబంధించిన జాతియే కదా, అప్పుడు ఏం చేయాలి? ఈ రెండింటిని ఒక మెయిన్ ఫిగర్లో డ్రా చేయాలి. ఓకేనా? ఇదే మనకు venn diagram అయిపోతుంది దీనికి. ఓకే, నా రైటింగ్ అంతగా ఉండకపోవచ్చు, బట్ ఇక్కడ మీకు కాన్సెప్ట్ అనేది ఇంపార్టెంట్, దాని మీద ఫోకస్ చేయండి. ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకొక చిన్న సింపుల్ ఎగ్జాంపుల్ చూద్దాం మనం. ఇంకొకటి ఏంటనంటే దీనికి సంబంధించిందే చూద్దామండి. ఓకేనా? దీనికి సంబంధించిందే చూద్దాం. బెండకాయ, కూరగాయలు, అన్నం. బెండకాయ, కూరగాయలు, అన్నం. ఓకేనా? బెండకాయ, కూరగాయలు, అన్నం. బెండకాయ అనేది ఏంటండి? కూరగాయ అవుతుంది. ఓకే, ఈ రెండింటికి సంబంధం ఉన్నది అని మనకు అర్థమైపోతుంది. బట్ కూరగాయ అనేది అన్నం అవుతుందా? అన్నం అనేది సపరేట్ కదా, వరి అనేది అది కూరగాయ జాతికి సంబంధించింది కాదు కదా వరి అనేది. అంటే ఇది ఒకటి సపరేట్గా ఉంటుంది. అంటే ఇప్పుడు బెండకాయ లోపల ఉండాలి, కూరగాయ బయట ఉండాలి. ఎందుకనంటే ఈ కూరగాయ జాతికి సంబంధించింది కాబట్టి బెండకాయ లోపల ఉండాలి. ఓకేనా? లోపల ఉంది ఏంటండి? బెండకాయ. బయట ఉన్న సర్కిల్ ఏంటంటే కూరగాయ. బట్ దీంతో అన్నానికి సంబంధం లేదు కాబట్టి నేను ఏం చేస్తున్నా అంటే అన్నాన్ని సపరేట్గా పక్కకు డ్రా చేస్తాను. ఓకే, అయిపోయిందండి. ఇంకా ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ అక్షరాలు, అక్షరం, పుస్తకాలు లేదా పుస్తకం, గ్రంథాలయం. ఇక్కడ చూడండి, అక్షరాలన్నీ కలిపితే మనకేమొస్తుందండి? పుస్తకం వస్తుంది. అంటే అక్షరాలన్నీ, ఇది అక్షరం, అక్షరాలు అన్నీ కలిపితే ఏమవుతుంది? పుస్తకం అవుతుంది. అంటే ఇది పుస్తకం. మరి పుస్తకాలన్నీ కలిపితే ఏమవుతుందండి? గ్రంథాలయం అవుతుంది. అంటే ఒకదానికొకటి సంబంధం ఉంది చూడండి. ఇది అక్షరం, ఇది పుస్తకం, ఇది గ్రంథాలయం. అక్షరాలన్నీ కలిపితే పుస్తకం అవుతుంది, పుస్తకాలన్నీ కలిపితే గ్రంథాలయం అవుతుంది. అంటే వీటి అన్నిటికీ సంబంధం ఉంది కాబట్టి ఒకదాని లోపల ఒకటి డ్రా చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ మీకు పాయింట్ ఆఫ్ వ్యూ కూడా ఇంపార్టెంటే, బయట పుస్తకం ఉంటుందా అక్షరం ఉంటుందా అనేది కూడా ఇంపార్టెంటే. ఎప్పుడైనా లోపలికి వెళ్ళే కొద్దీ లోతు తగ్గుతూ ఉండాలి, విస్తృతం అనేది పెరుగుతూ ఉండాలి. గ్రంథాలయం పెద్దది, పుస్తకాలు అందులో ఉండే భాగం, అక్షరం అందులో ఇంకో లోపలికి వెళ్ళేది, పుస్తకంలో అక్షరాలు ఉంటాయి. అర్థమైందా? గ్రంథాలయం, గ్రంథాలయంలో పుస్తకాలు ఉంటాయి, పుస్తకం లోపల అక్షరాలు ఉంటాయి అనే ఫ్లో మీకు అర్థమవుతూ ఉండాలి. ఓకేనా? ఈ టైప్ ఆఫ్లో మనం ఎగ్జాంపుల్స్ ఎన్నైనా చెప్పుకోవచ్చండి. ఇది మీకు కాన్సెప్ట్ అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇది ఒక టైప్ 1కు సంబంధించినటువంటి కాన్సెప్ట్.
దీని మీద మనం ఇప్పుడు ప్రాబ్లమ్స్ అనేవి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా రకాలుగా అడుగుతూ ఉంటాడు. దానికి సంబంధించిన మోడల్స్ అనేవి మనం ఒకసారి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసుకోవడానికి ట్రై చేద్దాం. ఓకేనా? ఇది ఒక రకమైనటువంటి మోడల్ క్వశ్చన్ అండి. అయితే మనకు చాలా వరకు ఇక్కడ నేను మొత్తం ఫుల్ క్వశ్చన్ మీకు రాయలేదు, ఓన్లీ రిలేటెడ్గా ఉన్న మాత్రమే ఇక్కడ పిక్చర్స్ ఇక్కడ మీకు క్వశ్చన్ ఇచ్చాను. ఫర్ ఎగ్జాంపుల్ దీనికంతా కూడా వాడు క్వశ్చన్ ఏమిస్తాడంటే ఎగ్జామ్లో ఈ క్రింది ప్రశ్నలలో మూడేసి పదాలు ఇవ్వబడ్డాయి, ఈ పదాల మధ్య ఏదైనా సంబంధం ఉండవచ్చు, లేదంటే లేకపోవచ్చు. అభ్యర్థులు ఈ మూడు పదాలకు సరిపడే సమాధానాలు ఇచ్చినటువంటి 1, 2, 3, 4 ఈ సైడ్కున్న పిక్చర్స్ ఏవైతే ఉన్నాయో వాటి సమాధానాలు దొరకబట్టండి అని అంటూ ఉంటాడు. ఇంతకుముందు మనం చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ సింపుల్గా నేను డ్రా చేస్తాను, అన్నిటికీ డ్రా చేసుకుంటూ పోదాం, సింపుల్గా అన్నిటికీ డ్రా చేసుకుంటూ పోదాం. దాన్ని బట్టి మనం ఇక్కడ ఆన్సర్ దొరకబడదామండి. ఓకేనా? వంకాయ, దోసకాయ, కూరగాయలు. ఓకేనా? వంకాయ, దోసకాయ ఈ రెండు కూడా ఏమండి, ఈ రెండు కూడా ఏంటి అండి, సపరేట్గా ఉంటాయి. ఓకేనా? వంకాయ సపరేట్ ఉంటుంది, దోసకాయ సపరేట్ ఉంటుంది. బట్ ఈ రెండు కూడా దేనికి సంబంధించినవి? కూరగాయకు సంబంధించింది, అంటే కూరగాయ బయట ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక క్వశ్చన్ చూడండి, second question, pencil, stationery, car. ఓకేనా? Pencil, stationery, car. Stationery అంటే బుక్ స్టాల్ అండి, ఒక రకంగా చెప్పాలంటే బుక్ స్టాల్, అన్నీ దొరికేది, ఇట్లాంటి సామాన్లు దొరికే ప్లేస్ అని అనుకోవచ్చు. అంటే ఇప్పుడు పెన్సిల్ ఎక్కడ దొరుకుతుంది? స్టేషనరీలో దొరుకుతుంది. ఓకేనా? బట్ కారు అక్కడ దొరుకుతుందా? దానికి సంబంధం ఉందా? లేదు కాబట్టి కారు అనేది సపరేట్గా బయట రాస్తాను. ఓకేనా? బొమ్మలు ఆడుకునే కారు అని వాడు మెన్షన్ చేయలేదు. బుక్ స్టాల్లో బొమ్మల కార్లు కూడా ఉంటాయి కదా సార్ అని అంటే అది తప్పు అవుతుందండి. మనకు కారు అని క్లియర్గా మెన్షన్ చేసిండు, అట్లాంటప్పుడు మళ్ళీ లోపల రాయకండి. ఓకేనా? పెద్ద తప్పు అయిపోద్ది అది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి చార్మినార్, ఇక్కడ హైదరాబాద్ అండి. ఇది టిఎస్ అంటే తెలంగాణ స్టేట్. షార్ట్కట్ ఫామ్లో రాసిన మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్స్ప్లెనేషన్ అనేది ఇంపార్టెంట్, మొత్తం మ్యాటర్ అనేది కాదు కదా. ఓకేనా? ఇప్పుడు చార్మినార్ అనేది ఎక్కడుంది? హైదరాబాద్లో ఉంది. హైదరాబాద్ ఎక్కడుంది? తెలంగాణ స్టేట్లో ఉంది. అంటే ఇక్కడ మనకు సర్కిల్ ఏమైతే ముందు చార్మినార్ డ్రా చేయండి. ఇది ఎక్కడుంది? హైదరాబాద్లో ఉంది. హైదరాబాద్ ఎక్కడుంది? తెలంగాణ స్టేట్లో ఉంది. ఓకే, అయిపోయింది. నెక్స్ట్ స్కూలు, కాలేజీ, విద్య, దీనికి రిలేటెడ్ ఏం రాయొచ్చు? స్కూలు అనేది చదువు నేర్పేది, అంటే విద్య నేర్పేది రిలేటెడ్. కాలేజీ కూడా ఏం నేర్పుతుంది? విద్య నేర్పుతుంది. బట్ స్కూలు కాలేజీ రెండు ఒకటేనా అండి? కాదు కదా. అందుకే స్కూల్ ఒకటి సపరేట్ సర్కిల్, కాలేజీ ఒకటి సపరేట్ సర్కిల్. బట్ ఈ రెండింటికి లింకప్ అయ్యింది ఏంటి? అవి విద్య నేర్పుతున్నాయి కాబట్టి విద్య అనేది బయట సర్కిల్ డ్రా చేసుకుంటే మనకు సరిపోతుందండి. అండ్ నెక్స్ట్ ఐదోది చూడండి, క్యాబేజీ, కూరగాయలు, అరటిపండ్లు. ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఏంటి అని అంటే సార్ క్యాబేజీ అనేది కూరగాయ, అరటిపండు కూడా పచ్చి అరటిపండ్లు అనేవి మనము ఒగరు అరటిపండ్లు అనేది కూర వండుకుంటాం కదా, అది కూడా కూరగాయ కింద కన్సిడర్ చేయొచ్చు కదా సార్ అని అంటే తప్పండి. ఎందుకనంటే పండు జాతికి చెందింది అరటి పండు అనేది. ద్రాక్ష, ఇలాంటి పండ్ల జాతికి సంబంధించింది, అది కూరగాయ కింద మనం కన్సిడర్ చేయొద్దు. ఓకేనా? అంటే ఇప్పుడు క్యాబేజీ అనేది ఏమవుతుంది? కూరగాయ అవుతుంది. అంటే ఇప్పుడు క్యాబేజీ డ్రా చేసి ఇది ఒక కూరగాయ కాబట్టి మనం ఏం చేయొచ్చు? కూరగాయ కోసం మళ్ళీ ఒక సర్కిల్ బయట డ్రా చేయాలి. ఓకేనా? అండ్ అరటిపండు అనేది సపరేట్గా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. నెక్స్ట్ కుర్చీ, మంచం, ఫర్నిచర్. ఇది ఒకసారి చూడండి, కుర్చీ, మంచం, ఫర్నిచర్. ఇది కూడా మనకు ఈజీగా చెప్పేయచ్చు. కుర్చీ అనేది ఏంటిది? ఒక ఫర్నిచర్. మంచం అనేది ఏంటిది? ఒక ఫర్నిచర్. బట్ ఈ రెండు కూడా సేమా? కాదు కదా. అందుకే కుర్చీకి ఒక సర్కిల్, మంచానికి ఒక సర్కిల్. ఈ రెండు కూడా ఏంటి మరి? ఫర్నిచర్ కాబట్టి ఫర్నిచర్ అనేది టోటల్గా ఒక circle. Okay, and next English, Telugu భాషలు. ఓకేనా? ఇక్కడ ఏం రాయొచ్చు? ఇంగ్లీష్, తెలుగు భాషలు. ఇంగ్లీష్ అనేది ఒక భాష, తెలుగు అనేది ఒక భాష. బట్ రెండు సేమా? కాదు కదా. అందుకే రెండింటికి వేరే వేరే సర్కిల్ డ్రా చేయాలి. బట్ ఈ రెండు కూడా భాషకు సంబంధించినవి కాబట్టి ఒక పెద్ద సర్కిల్ భాష కొట్టేస్తే అయిపోతుంది. మళ్ళీ ఇక్కడ ఇంగ్లీష్, తెలుగు, ఉర్దూ అని ఉంది. అంటే ఈ మూడు కూడా ఏంటి అంటే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ భాషలు. బట్ అన్నీ కూడా ఒకటే కాదు కదా. అన్నిటినీ ఇట్లా పైన దాని లెక్క సర్కిల్ వేసి చేయొచ్చా? అది భాష అని మెన్షన్ చేయలేదు కాబట్టి ఉర్దూకో సర్కిల్, తెలుగుకో సర్కిల్, ఓకేనా, ఇంగ్లీష్కో సర్కిల్ డ్రా చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇంకొకటి చూడండి, సిరా, రిఫిల్, పెన్ను. ఇప్పుడు సిరా అంటే ఇంక్ అండి. ఇంకు ఎందులో ఉంటుంది? రిఫిల్లో ఉంటుంది. రిఫిల్ ఎందులో ఉంటుంది? పెన్ను డొప్పాలో ఉంటుంది. అంటే ఇప్పుడు పెన్ను లోపల రిఫిల్ ఉంది, రిఫిల్ లోపల సిరా ఉంది. అంటే ఇప్పుడు మనం ఏం చేయాలి? సిరాకో సర్కిల్, దాని మీద రిఫిల్ వస్తుంది, దాని మీద పెన్ వస్తుంది. ఓకేనా? ఇట్లా రాయేసుకుంటే మనకు సరిపోతుంది. నెక్స్ట్ కాగితం, పెన్ను, టేబుల్. దీనికి సంబంధించింది మనం ఏమన్నా రాయొచ్చా అని అంటే కాగితం ఉంది, ఇది వేరే, పెన్ను ఉంది, ఇది వేరే, టేబుల్ ఉంది, ఇది వేరే. అన్నీ ఒకదాని మీద ఒకటి ఉంటాయి కదా సార్ అని మీరు సపరేట్ సపరేట్గా ముందు కాగితం పెట్టి కాగితం మీద పెన్ను రాస్తున్నాం, ఆ పెన్ను అనేది టేబుల్ మీద పెట్టి రాస్తున్నామని సర్కిల్ లేకండి. ఇవి వేరే వేరే జాతికి సంబంధించినవి, మనం గుర్తుపట్టాలి, గుర్తుంచుకోండి. వేరే వేరే జాతికి సంబంధించినట్టుగా ఇండివిజువల్గా రాయాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఇట్లా. ఓకేనా? ఇవన్నీ కూడా ఆన్సర్స్ మీకు ఇక్కడ ఏవైతున్నాయో అన్నీ కూడా అందులో ఉంటూనే ఉంటాయి. అది మీరు ఆన్సర్ దొరకబట్టుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ చూడండి, వంకాయ, దోసకాయ, కూరగాయలు అని ఉంది. అది ఎక్కడ సంబంధించిన ఆన్సర్ అయిపోతుంది? మనకు మూడుకు సంబంధించినటువంటి ఆన్సర్ అయిపోతుంది. ఇవన్నీ కూడా ఇందులో ఉన్నవే కాబట్టి నేను మళ్ళీ ఆన్సర్స్ 1 2 3 4 అనేవి ఇక్కడ మీకు మెన్షన్ చేయట్లేదు, ఆన్సరే డైరెక్ట్ ఇక్కడ రాయడం జరిగింది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎట్లా ఇస్తారు అనేది మీకు చెప్పాను. మీరు కూడా ఇలానే డ్రా చేసుకోండి, ప్రతి దాంట్లో ఆన్సర్ ఎతకండి. ఇప్పుడు వంకాయ, దోసకాయ, కూరగాయ, ఇది చూసి ఇదా లేకపోతే ఇదా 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 అని మీరు ఆన్సర్ ఎతకద్దు. ఏం చేయాలి? ఫస్ట్ ఆ వంకాయ, దోసకాయ, కూరగాయ అనే దానికి venn diagrams మీరు చూడకుండానే venn diagram డ్రా చేయాలి. ఎందుకు చూడకుండానే డ్రా చేయడం వల్ల మీకు ఆన్సర్ ఏదైతే వస్తుందో ఆ ఆన్సర్ అలా ఎత్తుక్కుంటే సరిపోతుంది, మీరు కన్ఫ్యూజ్ కావడానికి ఛాన్స్ ఉండదు, గుర్తుంచుకోండి. ఇలాంటిది మనం చాలా ఎగ్జాంపుల్స్ చెప్పుకోవచ్చు. ఇంకో టైప్ ఆఫ్ ఎగ్జాంపుల్స్లోకి మనం ఇప్పుడు వెళ్ళిపోదాం. ఓకేనా? ఇంకో టైప్ ఆఫ్ ఎగ్జాంపుల్స్లోకి మనం వెళ్ళిపోదాం.
ఇదొక ఎగ్జాంపుల్ చూడండి. ఏమిచ్చిండు మనకు సేమ్ ఇంతకుముందులానే నేను మెయిన్ మ్యాటర్ అంతా మీకు రాస్తలేను, అంటే ఇప్పుడు ఒక పారాగ్రాఫ్ లాగా క్వశ్చన్ ఇస్తాడు. అయితే ఇక్కడ మీకు ఏం గుర్తుంచుకోవాలంటే venn diagram ఒకటే మీకు గుర్తుండాలి, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి క్వశ్చన్స్ గుర్తుండాలి. ఇక్కడ క్వశ్చన్స్ ఒకటి హిందీ, ఇంగ్లీష్, తెలుగు అని మూడు లాంగ్వేజెస్ ఇచ్చిండు, మనకు సర్కిల్స్ అనేవి అర్థమవుతుంది. ఇక్కడ మూడు భాషలు మాట్లాడే భాగం ఏంటిది, ఒక వై భాగం దేన్ని తెలియజేస్తుంది, టీ భాగం దేన్ని తెలియజేస్తుంది, ఇట్లా క్వశ్చన్స్ అడిగిండు. వీటికి మనం ఆన్సర్ దొరకబడితే సరిపోతుందండి. ఓకేనా, వీటికి ఆన్సర్ దొరకబడితే సరిపోతుంది. ఎట్లా దొరకబట్టాలి అనేది మీరు ఒకసారి చూసినట్టయితే, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక సర్కిల్, ఇక్కడ చూడండి ఇది ఒక సర్కిల్, దీంట్లో ఎక్స్ అనేది ఉంది చూసల్లా. ఎక్స్ అనేది ఓన్లీ హిందీ మాట్లాడేటోళ్ళే, ఎందుకనంటే ఈ మూడు సర్కిళ్ళతోటి దేనికన్నా ఇంకా వేరే సర్కిల్ తోటి లింకప్ అయి ఉందా. ఫర్ ఎగ్జాంపుల్ ఈ వై అనేది ఉంది, హిందీ ఇంగ్లీష్ రెండు కూడా కోఇన్సిడెన్స్ అయ్యే భాగంలో ఉంది. అంటే ఇప్పుడు వై దేన్ని తెలియజేస్తుంది, హిందీ ఇంగ్లీష్ రెండు మాట్లాడేటోళ్ళని తెలియజేస్తానట్టు. జెడ్ ఉంది, మూడు సర్కిళ్ళు కలిసే ప్రాంతంలో ఉంది. ఓకేనా, అంటే హిందీ ఇంగ్లీష్ తెలుగు. అంటే ఇప్పుడు జెడ్ దేన్ని తెలియజేస్తుంది, మూడు భాషలను మాట్లాడే వాళ్ళని తెలియజేస్తాను. అట్లా ఈ సర్కిల్ను బేస్ చేసుకొని మీరు వీటికి ఆన్సర్లు రాయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఫస్ట్ క్వశ్చన్ మనం ఒకసారి చూసినట్టయితే మూడు భాషలు మాట్లాడే భాగం ఏంటి, నేను ఇప్పుడే చెప్పాను. మూడు సర్కిళ్ళు ఎక్కడ లింక్ అవుతాయి, జెడ్ దగ్గర ఇగో ఈ సర్కిల్ లింక్ అవుతుంది, ఈ సర్కిల్ లింక్ అవుతుంది, ఈ సర్కిల్ లింక్ అవుతుంది. అన్ని భాగాలు కొద్ది కొద్దిగా ఇక్కడ ఉన్నాయి, ఒక సర్కిల్ మూడు సర్కిల్లే. అంటే ఇప్పుడు మనము మూడు భాషలు మాట్లాడేది ఏమవుతుందండి, జెడ్ అవుతుంది. ఇగో చూడండి, నేను ఇక్కడ సింపుల్గా మళ్ళీ డ్రా చేస్తానా, ఇగో ఈ భాగం జెడ్. ఓకే, అంటే మూడు భాషలు మాట్లాడే భాగం అది అయిపోతుంది. నెక్స్ట్ ఇంకొక క్వశ్చన్ చూడండి, మనకు వై భాగం దేన్ని తెలియజేస్తుందని అన్నాడు. వై భాగం దేన్ని తెలియజేస్తుంది, ఎందుకు వై అనేది ఇప్పుడు జాగ్రత్త పరిశీలిస్తే అది మనకేం తెలియజేస్తుంది, ఇంగ్లీష్ హిందీ రెండు భాషలు మాట్లాడేటోళ్ళను, నేను ఇప్పుడే చెప్పిన కదా ఇంగ్లీష్ హిందీ రెండు భాషలు మాట్లాడేటోళ్ళను మనకు తెలియజేస్తుంది. ఇట్లా టీ భాగం దేన్ని తెలియజేస్తుంది అని అంటే మరి అప్పుడు తెలుగు ఇంగ్లీష్ మాట్లాడేటోళ్ళను మనకు టీ భాగం తెలియజేస్తుంది, తెలుగు ఇంగ్లీష్ అంతే కదా. ఇప్పుడు ఓన్లీ ఇంగ్లీష్ సర్కిల్ ఏంటి, ఇది ఇంగ్లీష్ సర్కిల్ పార్ట్, ఇదేంటి తెలుగు సర్కిల్ పార్ట్, ఈ రెండింటికి లింకప్ అయి ఉంది కాబట్టి టీ అనేది ఓన్లీ తెలుగు ఇంగ్లీష్ మాత్రమే చదివే వాళ్ళను లింకప్ చేస్తుంది, అంటే మాట్లాడే వాళ్ళను లింకప్ చేస్తుంది. ఈ టైప్లో మనకు ప్రాబ్లమ్స్ ఉంటాయి. అయితే ఇది సింపుల్ ఫార్మేట్ అండి. యాక్చువల్గా వాల్యూస్ ఉంటా ఉంటాయి, 3 అని 4 అని 6 అని, లేకపోతే పర్సంటేజెస్ ఇస్తూ ఉంటాడు. ఓకేనా, ఫర్ ఎగ్జాంపుల్ టోటల్గా అన్ని భాషలు మాట్లాడే వాళ్ళు 100% అయితే అందులో ఓన్లీ ఎక్స్ వాల్యూ 70 అని, ఇక్కడ 5% అని, ఇక్కడ అట్లా కూడా ఇస్తూ ఉంటాడు. ఆ టైప్ ఒక్కటి మీకు ఎగ్జాంపుల్ చెప్పేస్తా, దీంతో మనకు ఈ venn diagrams అనేది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు బేసిక్స్ అనేవి అయిపోతాయి. మీరు ఈ పాయింట్ ఆఫ్ వ్యూ గుర్తుపెట్టుకుంటే ఎట్లాంటి క్వశ్చన్స్ ఇచ్చినా కూడా మీరు ఈజీగా చేయగలుగుతారు. అట్లాంటిది ఒకటి నేను వాల్యూస్ తోటి మీకు ఒక క్వశ్చన్ చెప్తా చూడండి. ఇది క్వశ్చన్ చూడండి, మనకు ఒకసారి ఏమి ఇచ్చిండు? గ్రాడ్యుయేట్స్ అని ఇచ్చిండు, అంటే చదువుకున్న వాళ్ళు. నెక్స్ట్ ఆడపిల్లలు, నెక్స్ట్ గ్రామం. అంటే ఇప్పుడు ట్రయాంగిల్ దేన్ని తెలియజేస్తుంది? గ్రాడ్యుయేట్స్, చదువుకున్న వాళ్ళను. సర్కిల్ ఆడపిల్లల్ని. అట్లనే స్క్వేర్ దేన్ని తెలియజేస్తుంది? గ్రామాన్ని తెలియజేస్తుంది. ఇక్కడ మనల్ని అడిగిన క్వశ్చన్ ఏంటిది? గ్రామంలోని గ్రాడ్యుయేట్స్ ఎంతమంది కానీ ఆడపిల్లలు కారు అని అన్నారు. ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి, ఆడపిల్లలకు సంబంధించింది ఆడపిల్లలు కారు అని అన్నాడు కాబట్టి ఆడపిల్లలకు సంబంధించింది ఏంటంటే సర్కిల్. సర్కిల్ కాకుండా మనం ట్రయాంగిల్ స్క్వేరు రెండు డ్రా చేయాల్సి ఉంటుంది. ట్రయాంగిల్ ఒకటి, స్క్వేర్ ఒకటి డ్రా చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఇక్కడ మళ్ళీ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే ఈ మూడు అనేది దేనికి సంబంధించింది? మూడింటికి సంబంధించింది. సర్కిల్ కోఇన్సిడెన్స్ అవుతుంది, గ్రామం, గ్రాడ్యుయేట్స్, మూడు కోఇన్సిడెన్స్ అవుతుంది. కానీ సర్కిల్ కోఇన్సిడెన్స్ కావాలన్నా ఇక్కడ మళ్ళీ నేను ఎందుకు ఆడపిల్లలు కాదు అని అందులో మెన్షన్ చేసిండు కాబట్టి సర్కిల్ కోఇన్సిడెంట్ అయ్యే భాగాన్ని మనం తీసుకోవద్దు. అంటే ఇక్కడ మూడును కన్సిడర్ చేయొద్దు. అంటే ఇక ట్రయాంగిల్కు స్క్వేర్కు రెండింటికి మాత్రమే లింకప్ అయి ఉన్న పార్ట్ ఏంటండి? 4 అవుతుంది, అంతే కదా, 4 అవుతుంది. అంటే ఇప్పుడు గ్రామంలోని గ్రాడ్యుయేట్స్ అంటే చదువుకున్న వాళ్ళు ఎంతమంది, కానీ ఆడపిల్లలు కాదు, అంటే ఆడపిల్ల సర్కిల్ తీసుకోవట్లేదు. గ్రామంలో గ్రాడ్యుయేట్స్ రెండు కన్సిడర్ చేస్తాను, ఆడపిల్లల్ని కన్సిడర్ చేస్తలేదు, అంటే సర్కిల్ తోటి లింకప్ అయి ఉన్నదని కన్సిడర్ చేస్తలేదు. అంటే రిమైనింగ్ ఆన్సర్ ఏమవుతుంది? 4 అవుతుంది. గుర్తుంచుకోండి. ఆన్సర్ అంటే ఆన్సర్ ఇక్కడ మనం ఏం రాయాలి? 4 రాయాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే మనకు ఎంతమంది ఆడపిల్లలు గ్రాడ్యుయేట్స్ కానీ గ్రామంలో ఉండని వారు ఎంతమంది అని అన్నారు. అంటే ఇప్పుడు ఆడపిల్లలు అలాగే గ్రాడ్యుయేట్స్ తోటి లింకు, గ్రామంలో ఉండని వారు అన్నాడు కాబట్టి మనం స్క్వేర్ తీసుకుంటామా? తీసుకోవద్దు. అంటే ఇప్పుడు మళ్ళీ ఇక్కడ చూడండి, స్క్వేర్ తీసుకోకుండా డ్రా చేయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఈ 3 అనేది కూడా దేనితో లింకప్ అవుతుంది? మనకు ఆడపిల్లలతోటి ఈ గ్రామంతో లింకప్ అవుతుంది కాబట్టి తీసుకుంటామా? తీసుకోం. అంటే రిమైనింగ్ ఏంటి? గ్రాడ్యుయేట్స్ ఆడపిల్లలు రెండింటికి మాత్రమే లింకప్ అయి ఉన్నది ఏంటిది? ఈ 5 అనేది లింకప్ అవుతుంది. ఎందుకు ఇక్కడ 4 అనేది గ్రామం గ్రాడ్యుయేట్స్కు లింకప్, 3 అనేది మూడింటికి లింకప్, అలాగే ఆడపిల్లలు గ్రాడ్యుయేట్స్కు ఓన్లీ ఈ రెండింటికి మాత్రమే లింకప్ ఉన్నది ఏంటి అని అంటే 5 అవుతుంది. అంటే గ్రామంలో కాకుండా కన్సిడర్ చేస్తే మనకి ఇప్పుడు ఆన్సర్ ఏమవుతుందండి? 5 అవుతుంది. అట్లనే గ్రామంలోని గ్రాడ్యుయేట్స్లో ఆడపిల్లలు ఎందరు అని అడిగాడు. ఏంటి? గ్రామంలోని గ్రాడ్యుయేట్స్లో ఆడపిల్లలు ఎందరు? గ్రామంలోని గ్రాడ్యుయేట్స్లో అంటే దేన్ని దేన్ని కన్సిడర్ చేస్తాను? గ్రామంలోని అంటే గ్రామం కన్సిడర్ చేయాలి, గ్రాడ్యుయేట్స్లో అంటే గ్రాడ్యుయేట్స్ కన్సిడర్ చేయాలి, ఆడపిల్లలు అంటే ఆడపిల్లలు కన్సిడర్ చేయాలి. ఎంతమంది అని అంటాను. అంటే ఈ మూడు లింకప్ అయి ఉన్న పోర్షన్ ఏదైతే ఉంటుందో అదే మనకు ఆన్సర్. సింపుల్. అంటే ఈ మూడు లింకప్ అయి ఉన్న పోర్షన్ ఏంటి? ఇగో ఇక్కడ సర్కిల్ కలుస్తుంది, ఇక్కడ స్క్వేర్ కలుస్తుంది, అట్లనే ఇక్కడ ట్రయాంగిల్ కూడా కలుస్తుంది. అంటే లింకప్ అయి ఉన్న పోర్షన్ ఏమవుతుంది? ఆన్సర్ 3 అవుతుంది. ఓకేనా? ఆన్సర్ అనేది 3 అవుతుంది. గ్రామంలోని గ్రాడ్యుయేట్స్ ఆడపిల్లలు ఎందరు అని అంటే ఇప్పుడు మనకు ఆన్సర్ ఏమవుతుంది? 3 అవుతుంది. అండ్ నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ చూడండి, గ్రామంలో గ్రాడ్యుయేట్స్ మరియు ఆడపిల్లలు కాని వారెందరు? గ్రామంలో గ్రాడ్యుయేట్స్ మరియు ఆడపిల్లలు కాని వారెందరు అని అన్నాడు. అంటే ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటి, గ్రాడ్యుయేట్స్ ట్రయాంగిల్ తీసుకోవద్దు, ఆడపిల్లలు సర్కిల్ తీసుకోవద్దు. ఈ రెండింటికి లింక్ కాకుండా మిగిలిపోయిన ఓన్లీ గ్రామ పర్సన్స్ మాత్రమే ఎవరు అని అంటే అది ఆన్సర్ 6 అవుతుందండి. గుర్తుంచుకోండి, ఆన్సర్ ఏమవుతుంది, 6 అవుతుంది. ఇట్లా మీరు చూసుకుంటూ సింపుల్గా ఆన్సర్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. ఈ పాయింట్ ఆఫ్ వ్యూని మీకు ఎగ్జామ్లో క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. ఇంతకంటే పెద్దగా మిమ్మల్ని అడగకపోవచ్చు. ఇవే బేసిక్స్ మీద బేస్ చేసుకుని కొంచెం క్రిటికల్గా అడిగే ఛాన్స్ ఉంటుంది. కానీ బుర్ర అక్కడ పెట్టి మీరు కనుక ఆన్సర్ చేయగలిగితే ఖచ్చితంగా విజయం మీద అవుతుంది. అండ్ ఇక్కడ చూడండి, గ్రాడ్యుయేట్స్ గ్రామంలో లేకుండా ఆడపిల్లలు కాకుండా ఎంతమంది అని అన్నాడు. అంటే ఇప్పుడు గ్రామాన్ని తీసుకోవద్దని అన్నాడు, గ్రామం తీసుకోవద్దు, గ్రామంలో లేకుండా అంటే గ్రామం తీసుకోవద్దు అన్నట్టే, ఆడపిల్లలు కాకుండా అంటే ఆడపిల్లల సర్కిల్ కూడా తీసుకోవద్దు. గ్రాడ్యుయేట్స్ మిగిలిన వాళ్ళని ఎంతమంది అని అడుగుతున్నాడు. అంటే ఇక మిగిలింది రిమైనింగ్ ఒక్కరే కదండి, ఎవరు? ఆ ఒకటి ఇదే కదండి, అంతే కదా. ఓన్లీ ట్రయాంగిల్ మాత్రమే సంబంధం ఉన్నది రాయాల్సి ఉంటుంది. ఎందుకు? గ్రాడ్యుయేట్స్ గ్రామంలో కాకుండా లేకుండా అంటే గ్రామం తీసుకోవద్దని అర్థం, ఆడపిల్లలు కాకుండా అంటే సర్కిల్ తీసుకోవద్దని అర్థం. ఎంతమంది అని అన్నాడు అంటే ట్రయాంగిల్లో మిగిలిపోయింది ఈ రెండింటికి లింకప్ లేకుండా ఉన్న ఆన్సర్ ఏంటండి, ఒకటి మాత్రమే, అంతే. ఏంటి ఆన్సర్ ఏమవుతుంది మనకు, ఒకటి. ఈ టైప్లో మనకు క్వశ్చన్స్ ఉంటా ఉంటాయి. ఇదే విధంగా మీకు నేను ప్రశ్నలు అనేవి వీలైనంతగా ట్రై చేస్తూ ఉంటాను. మీరు ఇది venn diagrams అనేవి చాలామంది కామెంట్స్లో అడగడం వల్ల సింపుల్గా నోట్స్ గ్యాదర్ చేసి ఇది మీకు ఇస్తున్నామండి. ఓకేనా? ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు గుర్తుంచుకోవడానికి ట్రై చేయండి. ఇవి బేసిక్స్, మినిమం బేసిక్స్. ఇవి వచ్చినాయి అని అంటే మీరు ఎట్లా అడిగినా కూడా క్వశ్చన్ ఆన్సర్ చేయగలుగుతారు. Thanks for watching the video. If you like the video, share with your friends. Okay, ఇది షేర్ చేయడం వల్ల సబ్స్క్రిప్షన్స్ పెరుగుతాయి. సబ్స్క్రిప్షన్స్ పెరగడం వల్ల మేము ఇంకా ఎక్కువ క్లాసులు చెప్పించడానికి ట్రై చేస్తాం. Thank you once again and all the best for your SI and PC exam.